ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ రెండు పువ్వులను అందిస్తున్నాను. ఆ రెండు పువ్వులు ఏంటి అంటే, ఒకటి తామర పువ్వు, రెండు గులాబీ పువ్వు. ఈ రెండు పువ్వులలో ఒక పువ్వును తాకు తల్లి, నీకు నీ కోసం ఎదురు చూస్తున్న అదృష్టం ఏమిటో తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు సందేశం ద్వారా మనకు అనేది ఆయన మాటల్లోనే విందామా. తామర పువ్వు గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. ఇది పవిత్రమైన పువ్వు. ఈ పువ్వు బురదలో నుంచి వచ్చిన బురద అంటకుండా స్వచ్ఛమైన పువ్వులా మనకు కనిపిస్తుంది కదా. తామర తన పవిత్రత తన పుట్టుకలోనే నిరూపించుకుంటుంది తల్లి. లక్ష్మీదేవికి నివాసమైన ఈ తామర పువ్వు ఎంతో అదృష్టం కలది. దానిని తాకిన నువ్వు కూడా అదృష్టవంతురాలివే అమ్మా. నీకు లక్ష్మీ కటాక్షం రాబోతుంది. ఇంతకు ముందు ఎలాంటి ఇబ్బందులు చూసినా సరే ఇక మీద నీకు సిరి కటాక్షములు కలగబోతున్నాయి. నువ్వు కష్టంలో ఉన్నా, ఇబ్బందులలో ఉన్నా సరే తామర వలె అందంగా ఆ కష్టం తెలియకుండా బయటకు కనిపించకుండా ఉంటావు. కష్టం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఎలా తొలగించుకోవాలి అని ఆలోచించేదానికన్నా నువ్వు సమస్యలను, కష్టాలకు భయపడవు, వాటిని దాటే ప్రయత్నం చేస్తావు.
ఇలాంటి గుణం ఉండటం మంచి లక్షణమేనమ్మా. నీకు తామర పువ్వు తాకిన నువ్వు తామర పువ్వు లక్ష్మీ కటాక్షంగా ఉంటుంది కదా. ప్రతి శుక్రవారం ఈ తామర పువ్వులలో లక్ష్మీదేవిని పూజించు తల్లి. నీకు అదృష్టం నీ వెంటే ఉంటుంది. అలాగే తామర రేకులు ఎంత సున్నితంగా ఉంటాయో,
తాకితే కమిలిపోయేలా ఉంటాయో నీ మనసు కూడా అంత సున్నితమైనదమ్మా. ఎవరూ ఒక్క మాట అన్నా సరే తట్టుకోలేవు. ఇతరుల వల్ల నువ్వు బాధపడతావు. అందరూ నిన్ను బాధ పెట్టేవారే, కానీ నీతో ఎవ్వరూ నిజాయితీగా లేరు అని బాధపడుతూ ఉంటావు కదా. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, ఇతరుల గురించి పట్టించుకోవద్దు తల్లి. కావాలి అనుకునే బంధం వస్తుంది, కాదు నువ్వే కావాలి అనుకుంటే రాదు కదా. నీ మనసు తెలిసి నీ గురించి తెలిసిన బంధంతో సంతోషంగా ఉంటావు. కాబట్టి ఎవ్వరూ నీతో లేరు అని చెప్పి బాధపడొద్దమ్మా. నీలో ఉండాలి అని చెప్పి ఆశపడతావు.
వాళ్ళే నీతో ఆఖరి వరకు ఉంటారు. తామర పువ్వు ఒంటరిగా ఎలా నిలబడుతుందో అలాగే నువ్వు కూడా ఒంటరిగా గెలుస్తావు తల్లి. నీకు ఎలాంటి సపోర్టు అవసరం లేదు. నిన్ను నచ్చిన వాళ్ళే నీ దగ్గరకు వచ్చి నీతో నిజాయితీగా ఉంటారు. కాబట్టి ఏదైనా సరే, సంపదైనా బంధమైనా వచ్చేది కానీ రానిది కానీ దానికోసం పాకులాడవద్దు. ఇక ఇప్పటి వరకు ఇన్ని కష్టాలు సమస్యలు నువ్వు పడ్డావో వాటన్నింటికీ ముగింపు వచ్చింది తల్లి. ఇక నుంచి నాకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది. నేను చెప్పిన విధంగా శుక్రవారం మంగళవారం కానీ ఆ తామర పువ్వులలోని లక్ష్మీదేవికి పూజలు చేసుకో. తల్లి నీకు అంతా శుభమే కలిగిస్తుంది. నీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. నీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల సిరి సంపదలకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. అర్థమైంది కదా? ఇక రోజా పువ్వు తాకిన నీకు నా బిడ్డ రోజా పువ్వులాగే అందమైన మనస్సు కలదానివి. ఇతరులకు కష్టం రాకూడదు, నా వల్ల అస్సలు రాకూడదు అనే మనస్తత్వం కలదానివి తల్లి. రోజా పువ్వులాగే నీ జీవితంలో కూడా అందమైన రోజులలా ఆనందంగా ఉండాలి నీ జీవితం. కుటుంబంలో ఆప్యాయతతో అందరికీ కావలసింది చూసుకొని అందరినీ సంతోషాలతో నింపాలని వారికి కావలసింది చేస్తూ ఉంటావు. అందుకే అందరి అభిమానాన్ని సమపాళ్లలో పంచుతావు. నీ చుట్టూ ఎక్కువ బలగం ఉంటుంది తల్లి. రోజా చెట్టు గుత్తులు గుత్తులుగా పువ్వులు ఎలా కాస్తుందో అలాగా నీలోని బలగం, నీ కుటుంబ బలగం ఉంటారు. ఏ కాలమైనా సరే, ఏ కాలంలో దొరికే రోజా పువ్వునైనా సరే నువ్వు అలుపు లేకుండా శ్రమిస్తావు తల్లి. కష్టపడి పనిచేస్తావు. కాబట్టి నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ కష్టపడి పనిచేస్తూ ఉంటావు. రోజా పువ్వు తాకిన నా బిడ్డ, రోజా పువ్వుని అందరూ కావాలనుకుంటారు కదా, అలాగే నువ్వు కూడా ఎవరితో అయినా ఉంటావో అక్కడ అందం, ఆనందం అంతా ఉంటుంది. కాబట్టి నీతో ఉండాలని కోరుకుంటారు అందరూ. నీ వాళ్ళ కోసం నువ్వు చేర్చుకునే ఆప్యాయత నిన్ను అక్కున చేర్చుకుంటుందమ్మా. ఏ సమస్య వచ్చినా నీకు నీ కుటుంబ సభ్యులు సపోర్టు ఉంటుంది. రోజా పువ్వును కొయ్యనందుకే ముళ్ళు జాగ్రత్తగా ఉండాలి కదా కొయ్యాలంటే. అలాగే నిన్ను ఏమైనా అనాలి అంటే నీ కుటుంబ సభ్యుల సపోర్టు ఉంటుంది. నీకు సపోర్టుగా ఉన్నంత వరకు నీ బంధాలకు ఎప్పుడూ నువ్వు దూరం కాలేవు. ఏ సమస్య వచ్చినా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలను నువ్వు ఛేదించుకుంటూ పోతావు. కానీ నువ్వు వాటికి భయపడద్దు తల్లి. భయపడకుండా నాకు అందమైన రోజా పువ్వులతో పూజ చెయ్యి తల్లి. రోజా పువ్వులన్నీ అలంకరించి నాకు పూజ చెయ్యి.
నీ జీవితంలో నీ జీవితంలో కూడా రోజా పువ్వులాగా అందంగా నిన్ను తీర్చిదిద్దుతాను. నీకు సిరి సంపదలు కూడా అందిస్తాను. రాబోయే కాలం అంతా మంచిగా నీ బాబా నీతోనే ఉంటానమ్మా. నీ బాబా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు. నీకు ఎలాంటి దిగులు లేదు అనే నమ్మకంతో నిలబడు. ఆ నమ్మకాన్ని నేను నిలబెడతాను బిడ్డ. అర్థమైంది కదా? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.